ఎలా అనిపించింది sir meeting? First of all మీకు ఎలా అనిపించింది ఆ మీటింగ్? మీటింగ్ మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు?
బాగా జరిగింది కదా, బ్రహ్మాండంగా జరిగింది. ముగ్గురు నాయకులు మాట్లాడారు, బాగుంది.
<laughs> రైట్, మీకు నచ్చింది అన్నారు. రైట్. సో మరి ఇంత లాంగ్ గ్యాప్ ఎందుకు తీసుకుంటున్నారు సార్? కౌంటింగ్ అంటే నియర్లీ చాలా లాంగ్ గ్యాపే అనుకోవాలి. ఈ గ్యాప్ వల్ల నష్టం అంటారా, లాభం అంటారా? అసలు ఈ గ్యాప్ వల్ల చాలా నష్టపోయేవి ఎక్కువ ఉంటాయి అంటున్నారు కదా.
అదేముండదు ఊరికే ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఎట్లా ఉంటాయంటే, ఇవాళ ఇక్కడ జరిగింది అనుకోండి ఆంధ్రాలో, మళ్ళీ ఒక పది రోజుల తర్వాత లాస్ట్ ఎలక్షన్ వచ్చేటప్పటికి సమ్ టైమ్ జూన్ ఫస్ట్ దాకా ఉంది, మే థర్టీయత్ దాకానో జూన్ ఫస్ట్ దాకానో. సో ఈ ఇక్కడ రిజల్ట్ ఏ రోజుకి ఆ రోజు అనౌన్స్ చేస్తూ మొదలెడితే నెక్స్ట్ ఎలక్షన్ మీద ఇంపాక్ట్ పడుతుంది.
పడుతుందని.
అందుకని మొత్తం అన్నీ ఆపి ఒకేసారి చేస్తారు. అయితే ఏంటంటే వీళ్ళు బ్యాలెట్ పేపర్లు ఉన్న రోజుల్లో బ్యాలెట్ పేపర్లు మార్చారనేవారు, ఇప్పుడు ఈవీఎంలు మారుస్తున్నారు అంటారు. ఇవన్నీ నడుస్తూ ఉంటాయి కానీ బట్ ప్రాక్టికల్ ప్రాబ్లం అయితే అది ముందు రిజల్ట్స్ ఇక్కడ చేయరు, అన్నీ కలిపి ఒకేసారి చేస్తారు.
Okay done. So నిన్న modi గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ ఇద్దరు ఆంధ్రాని బాగు చేయడానికి చాలా కష్టపడుతున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు.
అవును
సో ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు, ఇప్పుడు దాకా ఏం చేశారు modi గారు చూస్తూనే ఉన్నారు కదా అక్కడ ఏం జరుగుతుందో అని ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు ఈ మ్యాటర్ గురించి.
అవును.
సో మరి మీరేమంటారు ఈ విషయంలో?
ఇప్పుడు మన ఇద్దరం హైదరాబాద్లో ఉంటాం, మనకి ఏ రకమైన సంబంధం లేదు. అయితే చంద్రబాబు గారు, pawan kalyan గారు ఇద్దరు మనకి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో modi గారు వస్తే మనకు అద్భుతం అని చెప్పి ముగ్గురు కలిసి చేశారు. ఆ తర్వాత పద సంవత్సరం నాలుగు సంవత్సరాలు అయిపోయినాక ఇద్దరు సెపరేట్ అయిపోయారు. ఒక ఆయన modi పాసిపోయిన లడ్డూలు ఇచ్చారు, modi అని హిందీలో కూడా తిట్టాడు, modi తుమ్ చా ఏదో చెప్పాడు, నాకు రావట్లా, హిందీ రాదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా modi దుర్మార్గుడు, దుష్టుడు, చాలా అది ఇది అని చెప్పారు. అవి కావాలంటే మీకు క్లిప్పింగ్లు పంపిస్తాను చూడండి, దీంట్లో ఏంటి, ఎందుకంటే ఏం చెప్పారు నాకు గుర్తు చెప్తాను.
రైట్.
అక్కడ నుంచి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిపోయిన కాడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యం వెళ్తున్నాడు తెల ఆంధ్రాకి.
అవును.
సో ఈ ఐదేళ్లలో కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ pawan kalyan గారు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు ఏదైతే ఎలక్షన్లో సెంట్రల్ గవర్నమెంట్ చేయటం లేదో చెయ్యాలి చెయ్యాలి అన్నారో అందులో ఒక్క సెంటీమీటర్ పని కూడా చేయలేదు నాకు తెలిసినంత వరకు సెంట్రల్ గవర్నమెంట్ ఆంధ్రాకి.
మరి ఇవాళ వీళ్ళు ఆయన modi గారే దేవుడు, modi గారే ఫ్యూచరు, modi గారే భగవంతుడు అని చెప్పి pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు.
modi గారు కూడా వీళ్ళిద్దరూ అసలు అద్భుతం అని చెప్తున్నారు. ఈ ఐదు సంవత్సరాల రాజ్యంలో లేకుండా వీళ్ళు ఏం అద్భుతం చేశారో మనకైతే తెలియదు, మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి మనకు తెలియదు కదా. అలాగే modi గారు ఏమి ఇచ్చారో కూడా మనకు తెలియదు. సో వీళ్ళు ముగ్గురు కలిసి ఏదో వచ్చేసింది అంటున్నారు. ఏం వచ్చిందో మనకు వీలైతే రేపు మన ఛానల్ వాళ్ళని అడిగి ఆంధ్ర టూర్ వెళ్ళి ప్రజలను అడిగితే తెలిస్తే మనకు బెటర్ అవుతుంది.
వావ్! మంచి టాపిక్ సార్ ఇది. మీరు రయ్య సై అంటే మేము కూడా సై, వెళ్దాం అంటే వెళ్దాం అంతే. ఇంకా <laughs>
అంతే, వెళ్ళి కనుక్కోవాలి. ఎందుకంటే కొత్తగా చెప్తున్నారు, మొత్తం వచ్చేసినట్టే కదా, ఆయనే ప్రగతి, ఆయనే సర్వస్వం అంటున్నారు. సో నాకు ఆయన modi గారి మీద కానీ ఆ గవర్నమెంట్ మీద కానీ రకరకాల అనుమానాలు ఉన్నాయి. బట్ ఏదైనా కానీ నాయకులు చెప్పేదే మనం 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 నాయకులం కాదు, మనం మామూలు ప్రజలం, ఓటేసాం సామాన్యం ప్రజలం.
అంతే.
మన ఊరికి అభిప్రాయాలు ఉండొచ్చు, అనుమానాలు ఉండొచ్చు, లేకపోతే ఆలోచనలు ఉండొచ్చు. బట్ అల్టిమేట్గా రాజ్యం చేసేవాళ్ళే చేయాలి. సో ముగ్గురు పెద్ద నాయకులు చెప్పిన దాన్ని మనం కాదు కాదనుకుని మనం తెలివితేటలు ఉపయోగించడం కరెక్ట్ కాదు కదా. సో ప్రజల దగ్గరికి వెళ్దాం, లేదంటే వీళ్ళని అడుగుదాం, సార్ మీకు ఏమైంది సార్ అని మనకు వాళ్ళు ఇంటర్వ్యూ ఇస్తే, మనకి ఇవ్వరనుకో నాకు తెలిసినంత వరకు.
ఏమో మన ప్రయత్నం మనం చేద్దాం అంత. మీరు ఓకే అంటే, రెడీ అంటే.
చేద్దాం, ట్రై చేద్దాం. నేను ఓకే, నేను ఓకే. ఎవరు ఇంటర్వ్యూ ఎవరు, బట్ మీరు తీసుకోండి, అపాయింట్మెంట్ తీసుకోండి, వెళ్ళిపోదాం.
<laughs> భయపడతారంటారా?
ఏమో మనకెందుకు భయపడతారు వాళ్ళు?
మనకు కాదు, జగన్ గారికి వ్యతిరేకంగా చెప్పడానికి.
ఈ జగన్ గారు కూడా చెప్పారు కదా, జగన్ గారు కూడా రేపు ఎలక్షన్ కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన అందరూ చెప్పిందే నేను చెప్తున్నా, జగన్ గారు సపరేట్ మనిషి కాదు కదా.
ఓకే.
ముగ్గురు మూడు పార్టీలు, ముగ్గురు నాయకులు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో స్పెషల్ స్టేటస్ అని అదని ఇదని వంద చెప్పారు.
అంటున్నారు. అవును.
ఆ వందలు చెప్పినట్లు ఏది రాలా. ఈ ముగ్గురు నాయకులు ఇప్పుడు ఈ ముగ్గురు జగన్ గారు అయితే జగన్ గారేంటి, పవన్ చంద్రబాబు గారేంటి, ఈ ఎలక్షన్లు ఈ ఐదేళ్లలో ఏదొచ్చినా కానీ ముందెళ్ళి ఓట్లు వేసింది వీళ్ళే పార్లమెంట్లో, వీళ్ళ పార్టీలే. సో వీళ్ళు మొదటి నుంచి సపోర్ట్ చేస్తున్నారు అక్కడ, ఏం జరిగినా జరగకపోయినా. ఎందుకు వేశారు, ఏం సపోర్ట్ చేస్తున్నారు అనేది మనకు తెలియాలి కదా.
Right sir.
ఈ అడగొచ్చు కదా, జగన్ గారిని కూడా అడగాలి.
అవును అవును
మనం జగన్ గారి పార్టీ, ఈయన కాదు దేవుడు వాళ్ళు కాదంటానికి, మనకు అందరూ సమానమే.
అవును.
మనం outsider, we are not voters.
Right.
So మనకేమన్నా ఇంటర్వ్యూ ఇస్తే మాట్లాడదాం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.